Hello friends, welcome to my channel Bannu Venugopal. ఈరోజైతే చికెన్ ఇష్టంగా తినేవారి కోసం ఇంకొక సింపుల్ రెసిపీ అండి. ఇలా తయారు చేసుకోండి. వంట రాని వారు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని ఇలా శుభ్రంగా ఉప్పు పసుపు వేసి ఒక నాలుగు ఐదు సార్లు ఇలా శుభ్రంగా కడగాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్కి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూను కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ వేసి కలపడం వల్ల మనం వేసుకున్న ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చికెన్కి మంచిగా పడుతుంది. ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేయండి. ఇప్పుడు కర్రీ కోసం ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ తీసుకొని వేడైన తర్వాత కొద్దిగా షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఒక స్పూన్ ఉప్పు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వేసి కలుపుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి ఇలా ఆయిల్ పైకి తేలేదాకా ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్లోనే మంచిగా కుక్ అవుతుంది. ఇలా చేసుకుంటే చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన నీళ్ళు వేసుకోవాలి. మనకు గ్రేవీ ఎంత కావాలో అంతగా మనం వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా చికెన్ కలుపుకునేటప్పుడు వేసుకున్నాము, ఉల్లిపాయల్లో వేసుకున్నాం కదా, ఇక్కడ చూసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా గరం మసాలా వేసుకొని చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చికెన్ రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. I hope ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.